నమస్తే రెడ్డి. ఈ చప్పుడు సరిపోదు. నమస్తే రెడ్డి. నాతో పాటు పలకండి, నమస్తే రెడ్డి. ఈ చప్పుడు సరిపోదు రెడ్డికి. నమస్తే రెడ్డి. ముందుగా నాకు జన్మనిచ్చిన రెడ్డమ్మకు, రెడ్డి నన్నకు పాదాభివందనాలు. జన్మనిచ్చిన తర్వాత ఇంతమంది రెడ్డిని కలవడానికి వచ్చిన అవకాశం ఇచ్చిన ఆ దేవుడికి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పి ఆ సందర్భంగా రెడ్డి అంటే ఒక ధైర్యం, రెడ్డి అంటే ఒక న్యాయం, రెడ్డి అంటే ఒక నిజాయితీ, రెడ్డి అంటే ఒక ధర్మం. ఈ అన్ని గుణాల కలయికే రెడ్డి కులముగా అందరూ సమాజంలో భావిస్తారు. ఒక ఊరిలో దానం చేసే వేరే కులం వ్యక్తి ఉన్నా దానము గుణము ఉందంటే ఆ వ్యక్తిని రెడ్డి అని సంబోధిస్తారు. ఒక కులంలో, ఒక ఊరిలో మరో కులంలో ఉండే ఒక వ్యక్తి నిజాయితీగా ఉన్నాడు అంటే ఆ వ్యక్తిని రెడ్డి అని సంబోధిస్తారు. ఒక కులంలో, ఒక ఊరిలో ధైర్యంగా పోరాటం చేసి సమాజ అభివృద్ధి కోసం తోడ్పడే ప్రతి వ్యక్తిని కూడా ఆ ఊరిలో మరో కులంలో ఉండే వ్యక్తిని కూడా రెడ్డి అని సంబోధిస్తారు. అన్ని గుణాలు ఉన్న రెడ్లు ఈ వేదిక ముందు కలుస్తున్నారంటే ఈ రోజు నాకు ఒక పండగలాగా కనిపిస్తుంది. ఆ పండగ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరి రెడ్లకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నా. మరి ఇక్కడ కనిపించడం లేదు, ఉందాము ఐక్యంగా భావితరాలకు ఆదర్శంగా. ఈ సందర్భంగా ఇప్పుడు కుటుంబాల్లో ఉండే బంధాల గురించి నేను కొన్ని చెప్పాలనుకున్నాను. కొన్ని రోజుల ముందు ఒక ఇంటిలో వివాహం జరుగుతూ ఉందంటే, రెడ్డి ఇంట్లో వివాహం జరుగుతూ ఉందంటే, రెడ్డికి సంబంధించిన బంధువులందరినీ ఒక నెల ముందే తీసుకొని వచ్చి వాళ్ళకి కావలసిన అన్ని మర్యాదలతో పాటు అన్ని సమకూర్చి పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి పంపించే కార్యక్రమం వరకు తీసుకునే రోజులు ఒక ముప్పై రోజులు ఉండేవి. ఇప్పుడు కాలక్రమేణా ఈ బంధాలు కనుమరుగైపోతున్నాయి. ఎలా అంటే ఒక వ్యక్తి మన ఇంటికి వచ్చినారంటే మనం కలిసి, ఒకప్పుడు ఒకరు కూరగాయలు తరిగేవాళ్ళు, ఒకరు అన్నము వండేవాళ్ళు, మరొకరు ఇంట్లోకి కావాల్సిన సరుకులు తెచ్చేవాళ్ళు, అందరు రెడ్లు. ఇప్పుడు రెడ్డి ఇంటికి మరో రెడ్డి వస్తే బంధాలు ఎలా మారిపోయినాయంటే, నీకేమి కావాలమ్మా ఈరోజు అని ఒక రెడ్డిని అడుగుతారు, ఇంకొక రెడ్డి నాకు చికెన్ బిర్యానీ కావాలి. మరో రెడ్డి మన ఇంటికి వచ్చిన బంధువులు నీకేం కావాలంటే నాకు గోబీ సిక్స్టీ ఫైవ్. ఓకే, అందరినీ ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ బంధాలను ఏ విధంగా ఆర్డర్ చేస్తుంటారంటే స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ చేసుకుంటుంటారు. అంటే నా ఒపీనియన్ ఏంటంటే బంధాలు కాలక్రమేణా దూరం అయ్యి ఆన్లైన్కు అడక్ట్ అయ్యి మనం చేసే వంట మన బంధువులు తినలేక ఎక్కడో చేసిన హోటల్లో చేసే అన్నము మనకు వడ్డించే బంధాలు బంధుత్వాలు ఈ సమాజంలో ఉన్నాయంటే ఈ మహిళా రెడ్లు ఈ రెడ్లు ఆలోచిస్తారని నేను గమనిస్తూ ఉంటా. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క రెడ్డికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much. నమస్తే రెడ్డి.
ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం సార్. రెడ్ల గురించి చాలా చక్కగా ఉపన్యసించారు. Very nice. Okay sir, thank you, thank you very much.
Thank you sir. రాజకీయాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, బయట సమాజంలో కావచ్చు, అన్ని చోట్ల ఐక్యత ఉంది. మనం స్లోగన్ పెట్టుకున్నాం, మనం ఎందుకు రాదు, మనలో ఎందుకు రాదు ఐక్యత? మనం రెడ్లు కాదా? ఒక గ్రామాన్ని ఏలుతాం, ఒక పట్టణాన్ని ఏలుతాం, ఒక రాజ్యాన్ని ఏలుతాం, ఒక ప్రపంచాన్ని శాసిస్తే ఛాయలో ఈరోజు మనం రెడ్లు ఉన్నారు. కానీ ఇంట్లో మాత్రం, సమాజంలో మాత్రం మన స్థానం ఎక్కడుంది? ఎక్కడ ఉన్నాము? ప్రతి ఒక్కరికి ఏదైనా మంచి జరిగింది సొసైటీలో అంటే అది ఒక్క రెడ్డితనం నుంచే. రెడ్డి అనేది ఒక కులం కాదు, it's brand, ఇది ఒక టైటిల్. పది మందిని ఆదుకునేటోడు రెడ్డి అయ్యా, ప్రపంచాన్ని శాసించేటోడు రెడ్డి. రాజ్యాలు స్థాపించాం, రాజ్యాలు పోయినాయి, ఈరోజు సమాజంలో ఉన్నాం. మన స్థానం ఎక్కడుందో మనకే తెలియని పరిస్థితి.
రాజకీయాలు నడుస్తున్నాయి. రాజకీయ వ్యవస్థ మొత్తం కులస్థానం అయిపోయింది. కుల ప్రస్తావన లేని రాజకీయాలే ఈరోజు లేవు. ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. కానీ మనం ఎక్కడ? మనకున్న లోపం ఒకటే, మనది ఇచ్చే చేయి కానీ తీసుకునే చేయి కాదు. ఇదే మనం కలవలేకపోతున్నాం. పది మందికి పెట్టే చేయి కానీ పది మందిని ఆశించడం కాదు మనము. కానీ మన ఉనికిని కోల్పోతున్నాము. మనకు తెలియకుండానే మన స్థానాన్ని ఈ సమాజంలో మెల్లిమెల్లిగా దూరం చేసుకునే పరిస్థితి ఏమన్నా అవగతం అవుతుందని చెప్పి ఈరోజు మనకు ఒక ఊహ వస్తుంది. దీనికి కారకులు ఎవరు?
నమస్తే రెడ్డి. ఈ చప్పుడు సరిపోదు. నమస్తే రెడ్డి. నాతో పాటు పలకండి, నమస్తే రెడ్డి. ఈ చప్పుడు సరిపోదు రెడ్డికి. నమస్తే రెడ్డి. ముందుగా నాకు జన్మనిచ్చిన రెడ్డమ్మకు, రెడ్డి నన్నకు పాదాభివందనాలు. జన్మనిచ్చిన తర్వాత ఇంతమంది రెడ్డిని కలవడానికి వచ్చిన అవకాశం ఇచ్చిన ఆ దేవుడికి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పి ఆ?